వేదాగ్ని పార్ట్ 92. నేహ, ఇప్పుడు స్టెపెన్ స్టెప్ ఏంటో తెలుసుకుంటే నువ్వేం చేయగలుగుతావు? వాళ్ళిద్దరినీ దాటుకొని నువ్వు ఎదగాలి అంటే అది జరగని పని. ఆ సంగతి నీకు కూడా తెలుసు. అయినా స్టెపెన్ నీచ కార్యాలు చేస్తున్నాడు, వేదార్థ్ మహత్కార్యాలు చేస్తున్నాడు. ఇండియాని ఇంటర్నల్ ప్రొటెక్ట్ చేయటం అంటే ఎంత షార్ప్గా మైండ్ ఉండాలో తెలుసా? అతని బిజినెస్లో 80% మనీ కేవలం దేశాన్ని కాపాడటానికే పెడుతున్నాడు. అలాంటి మనిషికి అన్యాయం నేను చెయ్యను అని నేహ అంటుంటే భగవాన్, అబ్బా పోయి పిఏగా ఉండి అతని లేపేయ్ అని చెప్పలా. స్టెపెన్ ఏం చెప్తాడు అది అక్కడ చేస్తూ నాకు చెప్పు. స్టెపెన్కి కోటాను కోట్లు ఉన్నాయి. అలాంటి మనిషి ఏదో కోరుకుంటున్నాడు. ఆ కోరిక ఏంటో మనం తెలుసుకోగలిగితే స్టెపెన్ కోరిక తీరుస్తున్నట్టు ఉండి లాస్ట్ మినిట్లో స్టెపెన్ గాడికి అది అందనివ్వకుండా అక్కడ మన తెలివితేటలు చూపిస్తే స్టెపెన్ నుంచి ఎంత లాగాలో అంత లాగేయచ్చు. కష్టపడి సంపాదిస్తున్న వేద్ కంటే కూడా మనం హైలో ఉంటాము. తర్వాత స్టెపెన్ గాడి నుంచి మనం ఏమి తీసుకుంటాము తర్వాత సంగతి. వాడికి ఏమి ఇవ్వకుండా వాడిని వీలైతే దేశం నుంచి తరిమేస్తామా లేదా పైకి పంపించేస్తామా అని భగవాన్ స్టైల్గా అంటుంటే నేహ మనసులో, నీ బొందరా నీ బొంద, అప్పనంగా ఏదీ రాదు. నువ్వు ఆ స్టెపెన్ గాడు ఇద్దరు కైలాసానికి పోవటం ఖాయం. అయినా నా తమ్ముడు కోసం అని కాదు, కానీ వేదార్థ లాంటి మనిషికి హాని జరగకుండా నా ప్రయత్నం అక్కడ ఉండి నేను చేయటమే కరెక్ట్ అని బాగా ఫిక్స్ అయ్యి నేహ వెళ్ళటానికి రెడీ అయింది. భగవాన్ అక్కడికి వెళ్ళి, లత నీ ఫ్రెండు వేద్ లత అన్న దేశాన్ని కాపాడే ఒక మనిషి అని నీ మంచితనాన్ని అక్కడ యూజ్ చేయాలని చూసావనుకో, ఇక్కడ నీ తమ్ముడికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. నువ్వేదైనా కథలు పడితే పైకి పోతాడు. అది గుర్తు పెట్టుకుని నువ్వు అక్కడ చేసే వర్క్ నాకు అనుకూలంగా ఉండాలి అంటూ ఆమె చేతి కట్లు విప్పుతూ ఫ్రెష్ అయ్యి రాఫో, ఫుడ్ మెక్కుదువు అంటూ పంపించాడు. నేహ వాష్రూంలోకి పోయి మూతికి ప్లాస్టర్ వేస్తే మండుతుంది, ఎర్రగా అయినది. చేతులకు కట్లు వేస్తే ఎర్రగా అయినాయి. అవి చూసుకొని భగవాన్ని పిచ్చ తిట్లు తిడుతుంది. ఈ ఎదవని ఎలా ప్రేమించావే నేహ నువ్వు? మంచి మానవత్వం అనే నీకు దేశాన్ని దోచుకునే వాడికి హార్ట్ని నీ హార్ట్ ఎలా కనెక్ట్ అయిందే? ఛీ, జీవితం ఏంటో. ఆ దేవుడు కనిపించని ఒక మనసు లోపల పెట్టి దానికి ఎవడో ముక్కు ముఖం తెలియని వాడిని కనెక్ట్ చేస్తాడు. ఆ మనసేమో వాడే కావాలి అని ఏడుస్తుంది, మైండ్ ఏమో మంచి చెబుతుంది. గాడ్ కాని నాకు కనిపిస్తే ఈ హార్ట్ అటాచ్మెంట్ అనే కనెక్షన్ బ్యాండ్ చేయమని గట్టిగా అప్లికేషన్ పెట్టేస్తా అని ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది. భగవాన్ పార్సిల్ నేహా దగ్గర విసిరేస్తూ తిను బాగా రెస్ట్ తీసుకో అంటూ భగవాన్ షర్టు విప్పుతుంటే నేహ ఏంటి ఈ రూమ్లోనే షోయింగ్, వెళ్ళు బయటికి అన్నది. భగవాన్ ఇది నీ బాబుగాడి ప్యాలెస్ అనుకున్నావా? 36 రూములు ఉండటానికి ఇదొక్కటే హోటల్ రూమ్. మిమ్మల్ని ఎత్తుకొని రావటానికి దీనికి వెనక నుంచి ఎంట్రీ ఉందని తీసుకున్నాము అంటుంటే నేహ పెద్ద డాన్లాగా బిల్డప్ ఇచ్చారు కదా, మీకు డెన్ను లేదా అన్నది. భగవాన్ నవ్వుతూ డెన్నుని మెయింటైన్ చేస్తే అంత కెపాసిటీ ఉన్నా కానీ దాని మీద పోలీసుల కన్ను ఎక్కువగా ఉంటుంది, అందుకే మూసుకొని తినవే అన్నాడు. నేహ నువ్వు వేగి అంటే మంచి మర్యాదగా ఉండదు, నాకు ఒక పేరు ఉంది, నేహ అని పిలువు అని కోపంగా అంటుంటే భగవాన్ అలాగే మేడం గారు, ఇందాక రేటాకి ఇచ్చిన కదా మర్యాద, అలాంటి మర్యాద ఇవ్వనా అన్నాడు. నేహ మనసులో మర్యాద అంటే చంపేయటమా, వీడి మొహం మండ అని తిట్టుకుంటూ పార్సిల్ ఓపెన్ చేస్తుంటే భగవాన్ షర్ట్ పక్కకు వేసి ఫుల్ బాటిల్ మందు బెడ్ మీద పెట్టాడు. భగవాన్ బాడీని చూస్తూ ఇప్పుడు ఆ మందు తాగి వీడు ఈ రూమ్లో ఉంటాడా, అది తాగాక వీడు మనిషిగా ఉంటాడా అని పార్సిల్ ఓపెన్ చెయ్యకుండా భగవాన్ నేను ఇంటికి వెళ్ళి రేపు ఇంటర్వ్యూకి వెళ్తాను, నేను ఈ రూమ్లో ఉండను అన్నది. భగవాన్ ఎందుకు? ఇంటికి వెళ్ళి ఇక్కడ జరిగిందంతా లతకి చెప్పి లత వేదార్థికి చెప్తే రేపు నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళాక నిన్ను సెలెక్ట్ చేయకుండా నీ అంతట నువ్వే చేసుకుని నా దగ్గరికి వచ్చి భగవాన్ నేను సెలెక్ట్ కాలేదు అని నాకే కహానీలు చెబుదామని చూస్తున్నావా, మూసుకొని తిని పడుకో అన్నాడు. నేహ మనసులో నాకు ఈ ఆలోచన రానే రాలేదు, నేను వీడి నుంచి తప్పించుకోవటానికి ఆ మాట అన్నాను కానీ నిజంగా ఏదో ఒక విధంగా తప్పించుకొని రేపు సెలెక్ట్ కాకుండా ఉంటే పోయేది, అయినా వీడింత పకడ్బందీగా ఉన్నాడు, నన్నెందుకు పోనిస్తాడు అని కష్టంగా మూసుకొని తిన్నది. భగవాన్ బాటిల్ వాటర్ కూడా కలుపుకోకుండా అలా తాప కొంచెం తాగుతూ నేహా పార్సిల్లో ఉన్న చికెన్ ముక్కలు తీసుకుని మరీ తింటున్నాడు. నేహాకి భగవాన్ తాగుతుంటే భయం అవుతుంది, అయినా కానీ ధైర్యంగా భగవాన్ నువ్వు తాగినాక విధవశకలు చేస్తే మాత్రం ఇక నా తమ్ముడు గురించి కూడా ఆలోచించను, నా అంతట నేనే సూసైడ్ చేసుకుని నీ కళ్ళ ముందే చచ్చిపోతాను, నువ్వు నన్ను ఏదైనా చేస్తే అని కోపంగా అన్నది. భగవాన్ చెప్పాను కదా భగవాన్ నువ్వు నా మనసులో ఉన్నావు, నాలో కలిసిపో అన్న రోజు నీలో కలిసిపోతా, అంతేకాని అప్పటి వరకు నా పని నువ్వు కరెక్ట్గా చేయటానికి టార్చర్ మాత్రం పెడతా, అసలు పని అయితే చెయ్యను అని అంటుంటే నేహ ఛీ ఎంత పచ్చిగా మాట్లాడుతున్నాడు అనుకుంది. వేగ్నిక కృతిక ఇద్దరు ఇంటికి వచ్చాక అందరూ వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. మగవాళ్ళు ఎవరి పనులలో వారు బిజీ అయిపోయారు. వేద్ బాగా టైర్డ్ అయ్యి నైట్ కాస్త ఎక్కువ తీర్థం పుచ్చుకొని తన బెడ్రూమ్లోకి చేరాడు. ఆ రూమ్లో ఎప్పుడూ వచ్చే ఆ రూమ్లోకి వచ్చే వరకు వేగ్నిక కనిపించేది. బెడ్ వైపు చూస్తే బాధగా భారంగా ఉంది. ఇది నా లైఫ్లోకి వచ్చిన దగ్గర నుంచి నేనే పని చేసినా సక్సెస్ అవుతుంది. లైఫ్లో ఫస్ట్ టైం దీన్ని చూసినాక కావాలి అన్నట్టు మార్చుకోలేక అది చెప్పినట్టు వింటున్నాను. ఏంటో నా జీవితం, ఇంటికి వస్తే ఒక్క క్షణం నా కళ్ళ ముందు లేకపోతే అసలు నా జీవితమే కోల్పోయినట్టు అనిపిస్తుంది. అన్నిట్లో సక్సెస్ అయ్యాను. ఆఫ్టర్ ఆల్ ఒక ఆడది లవ్ చేయలేదు, పెళ్లి చేసుకోలేదు, అయినా కానీ అది నన్ను ఆడిచ్చేస్తుంది. అరే వేదిగా, ఇక అది ఇప్పట్లో నీ బెడ్రూమ్కి రాదు, కానీ అది లేకుండా నిద్రపోవటానికి ట్రై చేయరా. ఇప్పుడు పుచ్చుకున్న తీర్థం సరిపోకపోతే ఇంకొంచెం బాటిల్ లేపేయి, కానీ ఈరోజు దాని దగ్గరికి పోకుండా హ్యాపీగా నీ బెడ్రూమ్లో నువ్వే సింగిల్గా పడుకోవటానికి ట్రై చేయి అని తనకు తాను గట్టిగా చెప్పుకొని ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాడు. మళ్ళీ మనసు ఆ రూమ్లో వేగ్నిక లేదు అని బాధతో మూలుగుతుంటే డ్రెస్ వేసుకొని కోపంతో బరా బరా బార్ రూమ్లోకి పోయి బాటిల్ లేపి తాగేస్తున్నాడు. బాబుకి ఆల్రెడీ మత్తుగానే ఉంది, ఇంకా దానిపై ఎక్కువ మత్తు పోసాడేమో, కాస్త మైండ్ మనసు గతి తప్పింది. వేగ్నికకి తెలుసు వేదు పడే బాధ. అతని జీవితం మొత్తం అతనికి ప్రశాంతతనిచ్చేది ఆమె. అతని ఎదురుగా ఉంటే అల్లరి చేయటం, తనని ఏడిపించటం, తన టచ్, ఇవి మాత్రమే వేదికి లోకంలో అన్ని సంపదల కన్నా అన్ని ఆనందాల కన్నా ఎక్కువ. అది పాప గ్రహించింది. అందుకే బాబు పడుతున్న వేదన. తను కింద బెడ్రూమ్లో ఉంది, తన దగ్గరికి రాకుండా పైకి వెళ్ళాడు. అతను ఎంత బాధపడుతున్నాడు అని మెల్లిగా బయటికి వెళ్తుంటే మంగమ్మ ఎటమ్మా అన్నది. వేగ్నిక బెడ్రూమ్కి వెళ్తున్నాను, ఆయన వచ్చారు కదా అన్నది. మంగమ్మ నువ్వు మెట్లు ఎక్కలేవు కదా తల్లి, అందుకే కదా బాబు కింద బెడ్రూమ్ అరేంజ్ చేశాడు అంటుంటే వేగ్నిక నవ్వుతూ, నేను ఆరోగ్యంగా ఉన్నప్పుడు లిఫ్ట్ యూజ్ చేయకూడదు అని ఎప్పుడూ స్టెప్స్ మీదనే నడిచేదాన్ని. ఇప్పుడు నేను స్టెప్స్ ఎక్కకూడదు కదా, లిఫ్ట్లో వెళ్తాను, ఏం కాదు అంటూ ఆ ఇంట్లో ఆమె జీవితంలో ఆ లిఫ్ట్ అవసరం తనకి ఎప్పుడూ రాలేదు.
ఎప్పుడు స్టెప్స్ మీదే వెళ్తుండేది. తనకే కొంచెం ఇబ్బందిగా అనిపించిన బాబుగారు ఎత్తుకుని తీసుకువెళ్ళటం, ఎత్తుకుని రావటం. ఎందుకో ఆ క్షణం వేగ్నికాకి మనసు కొద్దిగా బాధగా అనిపించింది. ఏంటి అతను నాకు దూరం అవుతున్నాడా, కనీసం తన గదిలోకి కూడా రాలేదు అని కోపం ప్లస్ బాధ రెండూ కలిపి మెల్లిగా వారి బెడ్రూమ్కి చేరింది. బాబు దగ్గర దగ్గర కోమా స్టేజీలో ఉన్నాడు. వేగ్నికాని చూసి తను పైకి రాలేదు, ఎప్పుడూ లిఫ్ట్ యూజ్ చేయదు అన్న ఆలోచనతో నేను బాగా తాగాను కదా, దాని పిచ్చితో నాకు అది భ్రమలా కనిపిస్తుంది అని ఆ భ్రమతోటి అయినా నేను హాయిగా పడుకుంటాను ఈరోజు, దాని దగ్గరికి నేను పోను అని బాగా ఫిక్స్ అవుతూ మెల్లిగా వేగ్నిక దగ్గరికి వచ్చి గట్టిగా హగ్ చేసుకుని, నువ్వు నాకు ఇమాజినేషన్ అయినా కానీ నా మనసుకు హాయిగా ఉందే, ఇప్పుడు నేను కింద బెడ్రూమ్లోకి వెళ్ళి దాని దగ్గర బెండ్ అవ్వాలా అని నాకు నేను స్ట్రాంగ్గా ఉన్నా కానీ అది లేకుండా ఉండలేను. ఇలా నా మనసు నిన్ను నా కళ్ళ ముందు కూడా చూపిస్తుంది, అబ్బా ఎంత హాయిగా ఉంది అంటూ ముఖమంతా ముద్దులు పెడుతున్నాడు. వేగ్నిక బాబు కోమా స్టేజీలో ఉన్నాడు, అందుకే తనని భ్రమ అనుకుంటున్నాడు అని ఒక్క మాట కూడా మాట్లాడకుండా అతని ప్రేమని ఆస్వాదిస్తుంది. తాను మాట్లాడితే అతను భ్రమ అనుకోడు. అతని ప్రేమ ఎంత ఆస్వాదిస్తున్నా ఎప్పుడూ రెట్టింపుగా చూపిస్తూనే ఉంటాడు. ఆమె లేదు అని అతను చూపించే ప్రేమ కూడా చూడాలని ఆమె మనసు ఆరాటం. వేదు ముద్దులు పెట్టినా సరిపోక పెదవులు కూడా జుర్రేసి, అబ్బా ఎంత హాయిగా ఉందే, ఇమాజినేషన్లో కూడా రిలాక్స్ అవ్వచ్చు అని ఈరోజే నాకు తెలిసింది. ఇలా నాకెప్పుడూ తెలిసి ఉంటే దాని దగ్గర అంత వీక్ అయిపోయేవాడిని కాదు అని తనకు తానే జబ్బలు సరుసుకుంటున్నాడు. వేదు మాటలను మురిపంగా మురుసుకుంటూ పెదవులు మెరుస్తుంటే మరొక్కసారి వేగ్నికాని గట్టిగా హగ్ చేసుకుని, నువ్వు నా బంగారానివి, రియల్ the devil, నువ్వు నా బంగారానివి కదా, నాకు రోజు ఇలానే కోఆపరేట్ చెయ్యి, అప్పుడు దాని దగ్గర నేను వీక్ అవ్వను అంటూ వేగ్నికాని ఎత్తుకోగానే ఆమె నడుముకు కట్టిన కట్టు అతని చేతికి తగిలింది. కానీ భ్రమలో ఉన్నాడు కదా, అతనికి రియల్గా అనిపించలేదు. కానీ వేగ్నికాకి ఆ నొప్పి తెలిసింది. ఆమె ఇప్పుడు బాధపడితే అతను తాగింది మొత్తం దిగిపోయి మనిషి ప్రశాంతంగా పడుకోడు అని ఓర్చుకుంటూ ఉంది. వేదు వేగ్నిక తలని ఢీకొట్టి మెల్లిగా నా బంగారం నా బంగారం అంటూ ఆమెను పడుకోబెట్టి తాను వేగ్నిక టాప్ టు బాటం గట్టిగా హగ్ చేసుకుని ఆమె మెడవంపులో ముద్దు ముద్దు ముద్దుగా మాట్లాడుతూ చక్కిలిగింతలు చేస్తుంటే ఇందాక ఆమెకు పెయిన్గా అనిపించింది. ఇప్పుడు ఆ పెయిన్ ఎటో పోయింది. కానీ అతని పెదవుల రాపిడికి మనసు అలజడి ఏదో మత్తుగా గమ్మత్తుగా అనిపిస్తుంటే అతని చేతులు గట్టిగా బిగించింది.
వేద్ బాబు ఇమాజినేషన్లో పాప కూడా కోఆపరేట్ చేస్తుంది అనేసి మత్తు మత్తుగా ముద్దులతో దాడి చేస్తూ ఆమె పొట్టపైకి చేరి, ఏ బంగారం, నువ్వు ఇమాజినేషన్లో అందంగా కనపడవచ్చు కదా, రియల్ లాగా ఈ పొట్టకు కట్టేమిటి అన్నాడు. వేగ్నిక మౌనంగా ఉంటే వేదు, ఓహో నేను రియల్గా నిన్నెలా చూస్తే నాకు అలా కనపడతావా అని నా బంగారానికి ఎంత ప్రమాదం తప్పింది. అది నిజంగా ఆ క్షణం నాకు దూరమైతే నా పరిస్థితి ఏమిటి? నేను ఆ పెయిన్ని తీసుకోలేను అనే కదా దానికి ఎంత దూరం ఉందామంటే అది నా కళ్ళ ఎదురే కనిపిస్తుంది. ఇక నేను ఎక్కడ దూరం ఉండి చచ్చేది? అయినా ఇలా ఇమాజినేషన్లో బేబీతో చాలా బాగుంది అంటూ ఆమె బుగ్గలు కొరికేస్తూ, ఇమాజినేషన్లో అసలు పని కూడా అయిపోతుందా అన్నాడు. వేగ్నిక వేదుని ఒక్క తోపు తోసి ఇటు తిరిగి పడుకుంది. వేద్ వెనక నుంచి ఇష్టంగా హగ్ చేసుకొని, ఓ రియల్గా చేస్తేనే ఇమాజినేషన్ పాప కూడా చేయనిస్తుందా? అయితే మనకి ఫుడ్ బందురా వేదుగా, ఇమాజినేషన్ పాప కూడా కోఆపరేట్ చేయట్లే, అయినా రియల్గా ఉన్న కిక్కు ఉండదులే అంటూ ఆమె వీపుపై పెదాలు రాస్తూ అలానే నిద్రపోయాడు. వేద నిద్రపోయాక వేగ్నిక మెల్లిగా ఇటు తిరిగి తనను చూస్తే పీక్కు తింటాడు అని అనుకుంటుంది. కానీ ఆమెకు అతను దూరం ఉండాలంటే అతను ఎంత నరకయాతన పడుతున్నాడో అర్థమైంది. ఇంత పిచ్చిగా ప్రేమిస్తారా? ప్రేమ లేదు పెళ్లి లేదు అంటాడు, మరి ఇదంతా ఏంటి అంటూ ప్రశాంతంగా పడుకున్న అతని నుదురుపై ముద్దు పెడితే వేదు పెదవులు నిద్రలో కూడా విచ్చుకున్నాయి. వేగ్నిక అతని తలను గుండెల్లో పెట్టుకొని తాను ఒక డాక్టర్గా ఆమెకు అర్థమైంది ఏమిటంటే అతనికి ఆమె ఒక మెడిసిన్ అనుకోగానే ఒకానొకప్పుడు వేద్ నాకు నువ్వు డ్రగ్గువి కదా దానికి అన్నాడు కదా, దానికి ఎడిట్ అయిన మనుషులు అది లేకపోతే ఎంత వేదన పడతారో వేగ్నిక అర్థం చేసుకుని ఇప్పుడు ఆమె దగ్గర ఉంటే తనకు ఇబ్బంది అవుతుంది అని అతను దూరంగా ఉండటానికి అతను చేసే ప్రయత్నం ఆమె మనసుకు మెలిపెట్టినట్టుగా అనిపించి గట్టిగా హగ్ చేసుకుని తాను కూడా ప్రశాంతంగా పడుకుంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.